అరే సాయి దిగిరా కొంచెం. అరే సాయి, నాకు ఎన్ని చెప్పరా నువ్వు, నాకైతే డౌట్ వస్తున్నదిరా, మా పెంటమ్మ లాగానే కనిపిస్తున్నది నాకైతే.
అరే మనుషుల్ని వదిలిన మనుషులు 7 మంది ఉంటారు రా బాబు.
ఏ 7 మంది ఉండరు 7 మంది ఉండరు, నువ్వు ఒకటి 7 మంది 10 మంది 20 మంది అనుకుంటే నువ్వు ఒకటి ఉంటావు.
నీ మరదలు లేదు, మరదలు అంటే మరదలు ఏదైనా ఊరుకోవచ్చు కదరా, ఏదైనా ఊరుకోవచ్చు. ఈమె గ్యారంటీ ఏమున్నది?
నాకు అన్నీ అర్థమైతే రా, నువ్వు ఎన్ని చెప్పరా, నా మడదల్లాగానే కనిపిస్తున్నది.
అరే
ఆడ నిలబడ్డా కానీ ఆ వాయిస్ అయితే నా మడదల్లాగానే వస్తున్నది. నాకు అప్పటి నుంచి తిరుగుతా ఉన్నది తిరుగుతా ఉన్నది నా మడదల సౌండ్. ఆడేవాడో దరిద్రుడు అనుమానం పడ్డట్టు అక్కడ ఇక్కడ నన్ను చూస్తున్నాడు, నువ్వు ఆ నుంచి పారారి అంటే ఈడొచ్చి ఆపినా నేను
అరే వాడెవడో బెదిరిస్తే నువ్వు అదంతా చెప్తున్నావేమిరా? తెలివి ఉన్నదిరా, తెలివి ఉన్నదిరా. మీ మరదలు మంచిగా లంగా జాకెట్ వేసుకుంటది, ఈమెనేమో లంబడోలో పిల్లు ఉన్నది, చూస్తలేవా నువ్వు? మళ్ళీ మీ మరదలు అంటే మీ మరదలు లంగా జాకెట్ వేసుకున్నంత మంచిగా ఉంటుంది, నువ్వు మీ మరదలు అంటావు మళ్ళీ మళ్ళా.
చూసినా కానీ నాకైతే డౌట్ కొడుతున్నదిరా, నా మడదలే పక్క గ్యారెంటీ అయితే నా మడదలే.
కాదురా బాబు, నువ్వు మరదలు అంటావు మళ్ళా మళ్ళా. మనుషుల రకాల మనుషులు 7 మంది ఉంటారు రా బాబు నీకు.
ఏ ఊకరా నువ్వు ఒకటి పనికి మళ్ళీ, దాని ప్రాణం నా గుండెలో ఉందిరా, దాని ప్రాణం నా గుండెలో ఉందిరా.
నువ్వు
నీకేం తెలుసు అవన్నీ?
అదే ప్రేమించడం తెలుసురా, అది కరెక్టే, నువ్వు ప్రేమ కాదంటలేను. కానీ ఈమె లంబడోళ్ళ పిల్ల కదరా, లంబడోళ్ళ పిల్లని చూసి నువ్వు మా మరదలు అంటావు నువ్వు ప్రతిసారి.
అరే ఊకరాయా, ఏ ఊకరా, నిన్ను తోలుకొచ్చా చూడు దరిద్రుడు నేను వేస్ట్ గాని.
అరే సరే రా, నన్ను ఇంటికాడ దింపేసి వద్దా, నువ్వు అక్కడ ఇంటికాడ దింపేసి వద్దా.
ఏ పా నువ్వు పనికి మళ్ళీ నీ ఎంబడి వస్తే ఏ పని కాదు. అందుకే మా బావ చెప్తుంటాడు రా, నీ ఎంబడి తిరగక నీ ఎంబడి తిరగకట అని.
మీ బావ చెప్తా, మీ బావతోని బావ అట్లే.
ఏ సాకే పనికి మళ్ళీ బండి ఎక్కు, నీ ఎంబడి తిరగకూడదని మా బావ ఎన్నోసార్లు చెప్తాడు. దరిద్రుడు నువ్వు, నేను మళ్ళీ వస్తా.